త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. మొదటిసారి ఓటు వేయడానికి యువత సిద్ధపడుతున్నారు. ప్రస్తుతం pithapuramలోని మొదటి ఓటు వేసేటువంటి యువత ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ మొదటి ఓటు ఎవరికి వేయబోతున్నారు?
pawan kalyan గారికి అండి.
pawan kalyan గారికి ప్రధానంగా వేయడానికి కారణం
కారణం అతను ఇక్కడ సీఎం క్యాండిడేట్ గురించి, అదే కాకుండా అతను అంత మంచి మనిషి. మా జగన్ గారు తప్పుడు పని చేసిన రాష్ట్రం అభివృద్ధి చేయడానికే pawan kalyan గారిని నెగ్గించుకోవాలని చూస్తున్నాం.
ఏదైతే ఈ యువత ఉన్నారో యువత అంతా కూడా ఎవరికి ఈ ఎన్నికల్లో ఓటు వేయబోతున్నారు?
యువత అంతా మద్దతు pawan kalyan గారికి అండి.
ప్రధాన కారణం ఏంటండి?
అతని మంచితనం, అతను డెవలప్ చేసే విధానం, the way he develop the Pithapuram constitution అన్నీ మంచి చూసి యువత అంతా అతనికే సపోర్ట్ చేస్తున్నారండి.
ఏదైతే అమ్మ ఒడి ఉందో అమ్మ ఒడి ద్వారా అందరికీ కూడా మేము సంవత్సరానికి 15,000 రూపాయలు వేసామని ప్రభుత్వం చెప్పుకొస్తుంది.
అవునండి, తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఇస్తా అన్నారండి. ఆయన అయితే ఒకరికి ఇచ్చారు, ఈయన అయితే ముగ్గురికి కూడా ఇస్తా అంటున్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తా అంటున్నారు. అందులో భాగంగా pawan kalyan గారు అంటే రాష్ట్ర స్థాయి వ్యక్తి కాదు, ఆయన దేశీయ భావాలు కలిగిన వ్యక్తి కాబట్టి మేము ఆయన్ని లైక్ చేసామండి ఎక్కువగా.
ఏదైతే యువత ఉన్నారు, మీరు ప్రధానంగా డిగ్రీ, ఇంజనీరింగ్ చదువులు చదువుకుని ఉన్నారు. మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం ద్వారా?
ప్రస్తుతానికి నేను బీటెక్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశానండి. కాకపోతే మాకు జాబులు లేవండి. నాకే కాదు, నాతో పాటు వచ్చిన చాలామంది జాబులు లేవు. మేము దానికోసం ఈరోజు pawan kalyanకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
pawan kalyanకి ఇక్కడ యువత ఎంత మెజార్టీ రప్పించగలరు?
చూసుకోవాలి
మ్యాక్సిమం ఒక 80 లక్షల దాకా రావచ్చండి.
పులివెందుల దాటుతుందండి, పులివెందుల అయితే దాటుతుంది.
పులివెందుల దాటేస్తామండి.
పక్కా అండి. pithapuram కాన్స్టిట్యూషన్ పులివెందుల రికార్డు దాటడం పక్కా.
pithapuram అతను వదిలి వెళ్ళమండి మేము, ఇంకా pithapuram నిలబెట్టుకుంటాం అతన్ని.
పిఠాపురాన్ని అయితే పిఠాపురాన్ని pawan kalyan గారిని వదలమండి.
ఏదైతే pithapuram యువత ఉన్నారో యువత అంతా కూడా pawan kalyan రావడం ద్వారా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయినా, బీటెక్ చేసినా కానీ సరైన ఇండస్ట్రీలు లేకపోవడం వల్ల ఉద్యోగాలు లేవు. ఈ పట్టు ఖచ్చితంగా pawan kalyanకి పులివెందుల కన్నా ఎక్కువ ఓట్లు ఇక్కడికి రప్పించుకుని వేసి pawan kalyan గెలిపిస్తామని అందరూ అన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
కెమెరామ్యాన్ సంటితో అరుణ్, Amaravati Galam.